చెప్పుకోవడం చాలా సులువు కదండి. చెప్పుకోవడం అనేది చాలా సులువు, చెప్పడం అనేది చాలా సులువు, కానీ ఆచరించడం అనేదే కష్టం అని అంటాం. కానీ ఎందుకు కష్టం? మనకు అది ఇష్టం లేదు కాబట్టి కష్టం అయిపోయింది, అంతే కదా. ఆరాధనకయ్యా పదిన్నర గంటలు వెళ్ళిపోవాలి అని అంటే కష్టం అని అంటే ఎందుకు కష్టం అవుద్ది? మనం అంత ఇష్టపడట్లేదు. నేను గతించిన రెండు శుక్రవారాలు కోరహు కుమారుల కీర్తనలు మీకు చెప్పాను. కోరహు కుమారుల కీర్తనలు చెప్పాను. వారి ఆలోచన ఎలాగుంది అన్నప్పుడు అక్కడున్న పక్షులను చూస్తున్నారు, అయ్యా నిత్యము దేవుని బలిపీఠం దగ్గర ఉంటున్నాయి అని. అక్కడ సేవ చేసే యాజకులను చూస్తున్నారు, వాళ్ళ దేవుడికి నిత్యము దీపారాధన చేస్తున్నారు, వాళ్ళు ఎంత ధన్యులు అంటే దేవుని దగ్గర నిత్యము ఉండేవాడు ధన్యుడు అని చెప్తున్నారు వాళ్ళు. నాకు ఎప్పుడో రాక రాక వస్తుంది అవకాశం, ఈ అవకాశం ఎంత గొప్పదే అంటారు వాళ్ళు. అంటే నా ప్రాణమును నా శరీరమును ఏం వేస్తున్నాయి అంటాడు ఆయన? ఆనందముతో కేకలు వేస్తాయి. ఎందుకు అంటే దేవుని మందిర ఆవరణమును చూడవలనని అంటాడు. దేవుని మందిర ఆవరణమును చూడాలి అని నా శరీరము, నా యొక్క మనస్సు, ఆత్మ కేకలు వేసాయి అనేటువంటి ఆ మాట వాళ్ళు చెప్తున్నప్పుడు నిజంగా వాళ్ళకి ఎంత ఆరాటం దేవుడు అంటే. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నా ప్రాణము నీ కొరకు అన్నారు. అంటే నీటి వాగు కొరకు దుప్పి వేచి చూసినట్లు దేవుని సమయం కొరకు నేను ఎంత ఆసక్తితో ఎదురు చూస్తున్నానో దేవా అంటున్నాడు ఆయన. కోరహు కుమారులు ఎందుకు దేవుని కంటికి గొప్పవారిగా కనిపించారంటే, దేవుడు అని అంటే ఇక మాకు అంతకు మించినది ఏది లేదు అనుకుంటున్నారు వాళ్ళు. కోరహు చచ్చాడు మనకు తెలుసు, ఎందుకనంటే తిరగబడ్డాడు దేవుని పైకి. సో దేవుడు భూమి నెరవిడిచి మింగేశాడు అని చెప్పాం, మీకు చెప్పాను నేను. కానీ బిడ్డలు ఆ ఆపదలో చిక్కుకోలేదు. కారణం, వారి యొక్క మనస్థితి ఎరిగిన దేవుడు మనుషులందరికీ మార్గం చూపే మాటలు చెప్పగలరు వీళ్ళని కోరహు కుమారులు అలా ఎత్తి పట్టుకున్నాడు. కాబట్టి దేవుని దగ్గరికి పోవాలి అంటే వాళ్ళని చూడాలండి. కోరహు కుమారులు దేవుని దగ్గరికి పోవడం కొరకు, దేవుని మందిరం చూడడం కొరకు, ఆ మందిర ఆవరణలో నివసించడం కొరకు వాళ్ళు ఎలాంటి మనసు కలిగి ఉన్నారు? వాళ్ళు చెప్పుకోలేదు, చేశారు చేశారు. వాళ్ళు లేవీలే, యాజకత్వం చేసేటువంటి ఆ కుటుంబానికి చెందిన వాళ్ళే. కానీ అప్పగించిన పనిలో నిమగ్నమయ్యారు, దానికోసం నిలబడ్డారు, ఎదుటి దానికోసం ఆరాటపడలేదు. దేవుడు ఇష్టపడిపోయాడు ఆ కుటుంబాన్ని.